స్వయం సమృద్ధి భారతదేశంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్ పిలుపునిచ్చారు. గురువారం చిత్తూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన ఆత్మనిర్భర్ భారత్ శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విదేశీ వస్తువులను కొనరాదన్నారు. స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా స్వయం సమృద్ధి భారత్గా ఎదగడానికి అవకాశం ఉంటుందన్నారు. భారత్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ అన్ని విధాలుగా కృషి చేస్తున్నారని తెలిపారు. పేదలు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ పథకాలు అందరికీ అందాలన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చూడాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరు శ్రీనివాసులు, జి విజయ్ కుమార్, మాదాసు లోకేష్, ఆత్మనిర్భర్ భారత్ జిల్లా కన్వీనర్లు Manivarma, Mallikarani, Tulasinath, Damodar, S C corporation director Babu, జిల్లా ఉపాధ్యక్షులు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నలుగురు పోయి అక్కడ అటెండ్ అయ్యి రావడం జరిగింది. మనం గత సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు దాకా గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా సేవా పక్షోత్సవాలు నిర్వహించుకున్నాం. మన జిల్లాలో కూడా రక్తదాన శిబిరాలు అయితేనేమి, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అయితేనేమి, అలాగే మెడికల్ క్యాంపులు అయితేనేమి, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, జిల్లాలో కూడా కార్యకర్తలు వివిరిగా ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జిల్లాలో పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాలు నిర్వహించిన మండల అధ్యక్షులకు, మండల కమిటీ సభ్యులకు, ఆ పై స్థాయి నాయకులకు అందరికీ జిల్లా పార్టీ తరఫున మొదటగా మీకు అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. కార్యక్రమాన్ని కూడా వాజ్పేయి గారి జయంతి అయితే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉందో అప్పటి వరకు మనం నిర్వహించాల్సిన అవసరం ఉంది. మూడు నెలల తర్వాత ఈ కార్యక్రమాన్ని మనకు జాతీయ పార్టీ నిర్దేశించింది. అందులో భాగంగా ఆ కార్యక్రమానికి సంబంధించి ఏమేమి మన కార్యక్రమాలు చేయాల్సి ఉంటుందని ఈరోజు పెద్దలు మీకు వివరిస్తారు. ముఖ్యంగా ఈ
చెప్పిన కొన్ని విషయాల్లో మేము ముందు నేను తీసుకొస్తున్నాను. మనం ఎక్కడ వెళ్తానో ముందు ఆత్మ నిర్భర్ భారత్కు, ఆత్మ నిర్భర్ భారత్ అంటేనే అయ్యా మీరు ఐఫోన్లో వాడుతూ ఉన్నారు, సోనీ ల్యాప్టాప్ వాడుతూ ఉన్నారు, సామ్సంగ్ ఫోన్లో వాడుతూ ఉన్నారు అంటారు. మీరు మాత్రం స్వదేశీ వాడాలంటున్నారు. ఖచ్చితంగా నిజమే. మనం ఈరోజు వచ్చే విదేశీ వస్తువులు కొనవద్దు, మన స్వదేశీ వస్తువులకు ప్రోత్సహిస్తున్నాము కానీ విదేశీ వస్తువులు కొనవద్దని మనం ఎక్కడ చెప్పనకూడదు, ఎవరి దగ్గర. కానీ మనం ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ప్రజల దగ్గర, ప్రతి గ్రామంలోనూ మన స్వదేశీలో, మన ఊర్లో మన ఉత్పత్తి చేసే ప్రతి వస్తువులను మనం కొనుక్కుంటేనే రోజు రోజు రోజుకు ఈ రోజు ఒకటి కొంటే రేపు మూడు అవుతుంది, రేపు ఆరు, ఎల్లుండి ఆరు అవుతుంది. అందువల్ల అప్పుడు మనకు విదేశీ వస్తువులపై మనకు చాలా వరకు అవగాహన తగ్గుతూ వస్తూ స్వదేశీ వస్తువులపైన ఎక్కువ అవగాహన వస్తూ ఉంటుంది. అందువల్ల మన ఇప్పటికీ మన భారతదేశంలో తయారయ్యే ప్రతి వస్తువును మన స్వదేశీగానే చూడాలని మనకు రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీతో మనకు కార్యశాలలో దిశానిర్దేశం చేశారు.
మహిళలు, రైతులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు అనేక మందితో ఈ యొక్క స్వదేశీ నినాదంతో మనము వివిధ కళాశాలల్లో కానీ, వివిధ స్కూళ్ళలో కానీ, అనేక ప్రాంతాలలో కానీ, వివిధ ఆ స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, వార్డు కౌన్సిలర్లు, సంబంధించిన కార్పొరేషన్ డైరెక్టర్లు, వివిధ బాధ్యతలు గల వ్యక్తులందరినీ కలుపుకొని ఇదేదో రాజకీయ అంశంగా పరిగణించకుండా ఇది ఆర్థిక అభివృద్ధితో పాటు మన జీవన విధానంలో ఒక భాగంగా ఈరోజు ఏదైతే ఈ స్వదేశీ అనేది ఇదేదో రాజకీయ నినాదంగా చూడకుండా ఈ యొక్క ఆర్థికంగా ఎదుగుదల కోసం ఈ భారతదేశంలో ఉన్న గత వంద సంవత్సరాల యొక్క చరిత్రని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ స్థానిక కులాల విధంగా, మతాల ఆధారంగా అనేక చేతి వృత్తులు ఈ యొక్క భారతదేశంలో, ఈ యొక్క భారతదేశం అంటేనే బంగారు చిలుక అని చెప్పి విదేశాలకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ సంపదలు కానీ, లేదంటే ఇక్కడ ఉన్న వనరులు కానీ, ఇక్కడ వచ్చే సహజంగా వనరుల ద్వారా వచ్చే ఏదైతే ఇవి ఉంటాయో దాని ద్వారా ప్రపంచవ్యాప్తంగా అనేక మార్గాలు ఈరోజు కనుగొన్న విషయాలు మనకు తెలుసు. ఈరోజు ఏదైతే ఇక్కడ ఉన్న సంపద, ఇక్కడున్న చేతి వృత్తుల ఆధారంగా వంద సంవత్సరాలు కూడా చెరగని ముద్ర ఉన్న వాతావరణం మనందరికీ తెలుసు. ఈరోజు ఇలాంటి వాతావరణాన్ని విదేశీయులు గతంలో ఇక్కడికి వ్యాపారం ద్వారా కానీ రకరకాల ఆలోచనలతో వచ్చినా కూడా వందల చరిత్రను కూడా ఈరోజు ఏమాత్రం వాళ్ళ ఊహించిన స్థాయికి ఇది కాకుండా ఈరోజు ఈ భారతదేశ చరిత్ర వందల సంవత్సరాలు కూడా చెక్కు చెదరని విషయం మీకు అందరికీ తెలుసు. ఇది కేవలం భారతదేశ చరిత్ర ఒక పెద్ద ఘట్టం అని చెప్పే విషయం మీకు తెలుసు. ఈరోజు ఉదాహరణకు మనం చూస్తే.